Welcome to Lakshmi Collections అండి. ఈరోజు చూసాయన్ని కూడా మనం జీన్స్ మీద టాప్స్ అండ్ లాంగ్ ఫ్రాక్స్ వచ్చాయండి. ఈ ఆషాఢం ఆఫర్లో మనం తక్కువ కాస్ట్కి ఇచ్చేస్తున్నాం అనమాట. సో ఇది మనకి మన కస్టమర్లందరికీ తెలిసిందేను, ఇది ఓన్లీ ఆన్లైనే ఉంటుందండి మనది. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే మనకి ఎక్స్ట్రా ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి ఇవన్నీ కూడా మీకు వీడియోలో సైజెస్ ఏమన్నా ఉన్నాయంటే చెప్తానండి, లేదంటే సింగిల్ సింగిల్ సైజెసే ఉంటాయి. జీన్స్ టాప్స్ అయితే మనకు only X L and double X L మాత్రమే ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి ఇలా వస్తుందండి. ఇవి కొంచెం లెంత్ కూడా పెద్దగానే వస్తాయండి. ఇలా ఉంటుంది. వైట్ కలర్, క్రీమ్ కలర్ దాని మీద ఇలా మొత్తం కూడా డిజైన్ వస్తుంది. అండ్ ఇక్కడ మనకి ఏంటంటే ప్రిల్స్ కూడా వస్తాయండి, కొంచెం పెద్ద పెద్ద ప్రిల్సే వస్తాయి అన్నమాట. అండ్ వర్క్ పార్ట్ వచ్చేసి వర్క్ వస్తుంది. స్లీవ్స్ కూడా త్రీ బై ఫోర్త్ వచ్చేస్తాయండి. ఇవన్నీ కూడా మనం రెడీ టు వేరు జీన్స్ మీద టాప్స్ అనమాట. వీటిల్లో ఏ తీసుకున్నా కూడా మనకు వచ్చేసి టూ ఫార్టీ నైన్ ప్లస్ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. అదొకటి. నెక్స్ట్ ఇది వైట్, ప్లెయిన్ వైట్ అండి. కంప్లీట్గా కూడా మనకి క్రీమ్ వైట్ అంటాం కదా, అలా వస్తుంది అనమాట. కంప్లీట్గా కింద అంతా ప్లెయిన్ వచ్చేస్తుంది. వర్క్ పార్ట్ ఒక్కటి మాత్రం ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుందండి. ఇలా ఉంటుంది. అండ్ స్లీవ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్. ఇవైతే ప్లెయిన్ వస్తాయి. కింద మనకి ఇలాగ జస్ట్ పట్టీ టైప్లో వచ్చేస్తుంది అనమాట. మిగిలిందంతా ప్లెయిన్. బ్యాక్ సైడ్ కూడా కంప్లీట్గా ప్లెయిన్ వచ్చేస్తుంది. ఇలా ఉంటుంది. ఇవైతే మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. మనం వీడియోలో చూస్తుంది అయితే డబుల్ ఎక్స్ఎల్, ఇందులో మాత్రం ఓన్లీ ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ ఆ రెండు సైజులే ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి ఎల్లో కలర్లో ఉంటుందండి. ఇలా ఉంటుంది. ఎల్లో అండ్ మనకి కొంచెం పింక్ రెడ్ షేడ్ కలుస్తుంది అనమాట. ఇవంతా కూడా మనకి వీడియోలో చూస్తుంటే తెలుస్తుంది. ఇక్కడ ప్రిల్స్ ఉన్నాయి. నెక్ చుట్టూ అంతా కూడా చిన్నది లేస్ వచ్చేస్తుంది. స్లీవ్స్ అయితే అన్నిటికీ కూడా త్రీ బై ఫోర్త్ వస్తాయి. అండ్ ఏదైనా కొంచెం కావాలి మరి లూజ్ అయింది అనుకుంటే అడ్జస్ట్ చేసుకోవడానికి థ్రెడ్స్ అయితే ఉంటాయండి. మళ్ళీ మనం ఆల్టరేషన్ చేయించుకోవాల్సిన నెసెసిటీ అయితే ఉండదు. అండ్ ఇది ఇంకొకటి సేమ్ వైట్లోనే. ఇది కొంచెం మనకి ఇదేంటంటే మనకి చికెన్ కర్రీ వర్క్ అంటాం కదా, సో అలా వచ్చేస్తుంది అనమాట. మొత్తం కూడా థ్రెడ్ వర్క్ తోటి ఇలా వస్తుంది కంప్లీట్గా. ఇవి ప్రిల్స్ కొంచెం పెద్దగానే వస్తాయండి. మొత్తం ఫ్రంట్ ఎలా ఉందో బ్యాక్ కూడా అలానే ఉంటుంది. కాలర్ నెక్ వస్తుంది అనమాట. స్లీవ్స్ కూడా త్రీ బై ఫోర్త్ వస్తాయి. ఇలా ఉంటుంది బ్యాక్ సైడ్ కూడా. దీనికి చెమ్కీ వర్క్ వచ్చేస్తుంది, థ్రెడ్ మీద చెమ్కీ వర్క్ వస్తుంది. అండ్ కిందంతా కూడా మనకి ఇలాగా లేస్ వచ్చేస్తుందండి బోర్డర్లో. అండ్ ఇది ఇంకొకటి వైట్లోనే, ఇది క్రీమ్ వైట్ అండి.
ఇలా ఉంటుంది. ఇదేమో చిన్న చిన్న ప్రింట్స్ వచ్చేస్తాయి. అండ్ వర్క్ పార్ట్ మొత్తం ఇది ఏంటంటే కొంచెము క్రష్ టైప్లో ఉంటుంది, స్ట్రెచబుల్ అండి. ఇదిగోండి మనం వీడియోలో చూపిస్తున్నాం కదా, ఇక్కడ ఇంకా కూడా స్ట్రెచ్ అవుతుంది అనమాట. ఇది సైజ్ అయితే మనకి మనం వీడియోలో చూస్తున్న సైజ్ అయితే డబుల్ ఎక్స్ఎల్ చూస్తున్నామండి. సో ఇది కొంచెం పెద్దగానే వచ్చేస్తుంది అనమాట. ఇలా ఉంటుంది. స్లీవ్స్ స్లీవ్స్ కూడా పెద్దగా ఉన్నాయండి. త్రీ బై ఫోర్త్ కన్నా కూడా ఇంకా కొంచెం పెద్దగానే వస్తాయి. ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా ప్లెయిన్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి ఇలా వైట్ కలర్ కాంబినేషన్లో ఇలా వస్తుందండి. మొత్తం కిందంతా కూడా ప్లెయిన్, వర్క్ పార్ట్ ఒకటి వర్క్ వచ్చేస్తుంది. ఇది మనకి వీడియోలో చూపిస్తుంటేనే అర్థమవుతుంది, చాలా పెద్దగా ఉంది. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి ఇది. స్లీవ్స్ కూడా త్రీ బై ఫోర్త్ పెద్దగా వచ్చేస్తాయి అనమాట. కింద మనకి సేమ్ కలర్లోనే లేస్ అనేది వస్తుందండి. బోర్డర్లో డ్రెస్కి వస్తుంది అండ్ స్లీవ్స్ కూడా వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ వర్క్ పార్ట్లో అయితే మాత్రం మనకి థ్రెడ్ వర్క్, చెమ్కీ వర్క్ వచ్చేస్తుందండి. ఇవి కూడా మనకి ఇవి కొంచెం లాంగ్ వస్తాయండి. అవి ఓన్లీ జీన్స్ టాప్స్ ఏను, ఇవి కొంచెం మనకి లాంగ్ టాప్స్ అనమాట. ఇవి కూడా మనకి సేమ్ కాస్ట్ త్రీ ఫిఫ్టీలో వచ్చేస్తాయి. ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా సైడ్ కట్స్ వస్తాయండి, ఇలా వస్తాయి. స్లీవ్స్ మాత్రం త్రీ బై ఫోర్త్ వస్తాయి అన్నమాట. ఇది లైట్ కలర్ అండి మనకి. సేమ్ అందులోనే గ్రీను, ఇది కూడా లాంగ్ వస్తుంది, ఇలా ఉంటుంది. ఇది మొత్తం కూడా డిజైనేనండి, థ్రెడ్ వర్క్ అలా ఏం కాదు, ఇది డిజైన్. వర్క్ పార్ట్లో ఒక్కటి మాత్రం మనకి వర్క్ వచ్చేస్తుంది. స్లీవ్స్ త్రీ బై ఫోర్త్ వస్తాయండి. ఇది మనకి ఇంకో కలర్ కాంబినే కలర్లో వస్తుందండి. మనకి ఇది ఆనియన్ షేడ్ అంటాం కదా, ఆ షేడ్లో వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది. మనం సింపుల్ డైలీ ఆఫీస్ వేర్కి కానీ, డైలీ ఇంట్లో ఉన్నప్పుడు వేసుకోవడానికి కానీ, ఇవన్నీ కూడా మెషిన్ వాషబుల్, హ్యాండ్ వాషబుల్ అండి. ఏమి ప్రాబ్లం అయితే రాదు. ఇవి పోవటం కానీ, థ్రెడ్ వర్క్ పోవటం కానీ, పెయింట్ పోవటం కానీ అలా అయితే ఏమీ జరగదనమాట. ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు ఈ కొంచెం ఈ లాంగ్లో చూస్తున్నాయన్నీ కూడా మనకి సైజ్ వచ్చేసి ఇది ఓన్లీ ఎక్సెల్లేనండి. ఇవైతే సింగిల్ సింగిల్ పీసులు మాత్రమే ఉన్నాయి, ఎక్సెల్లోనే ఉన్నాయి అన్నమాట. ఇది కూడా లైట్ కలర్ అండి, మనకి లైట్ పీచ్ అంటాం కదా, ఆ కలర్లో దాని మీద గోల్డ్ కలర్ది చిన్న చిన్న జరీ బుటీస్ లాగా వస్తాయి అన్నమాట. స్లీవ్స్ కూడా త్రీ బై ఫోర్త్ వస్తాయి. అండ్ వర్క్ పార్ట్ వచ్చేసి మనకి ఇలాగా గోల్డ్ కలర్ తోటి వస్తుంది, చిన్న బటన్స్ కూడా వస్తాయి అన్నమాట.
సేమ్ అందులోనే బ్లాక్ అండి. ఇది బ్లాక్ మీద వైట్ కలర్ది డిజైన్ వస్తుంది. వీటికైతే లైనింగ్స్ అయితే ఏముండవండి, ఇవి టాప్స్ కదా, లైనింగ్స్ అయితే ఏమి కూడా ఉండవు. స్లీవ్స్ కూడా త్రీ బై ఫోర్త్ వస్తాయి. సో ఇప్పటి వరకు చూసినవన్నీ కూడా మనకి త్రీ ఫిఫ్టీలో వచ్చేస్తాయి అన్నమాట. ఇవైతే కొంచెం కాస్ట్ ఎక్కువ అండి, ఇవి త్రీ నైంటీ నైన్లో వస్తాయి అన్నమాట. మనకి త్రీ నైంటీ నైన్ ప్లస్ షిప్పింగ్లో వస్తుంది. ఇది మనకి రా సిల్క్ మీద వర్క్ వస్తుందండి. ఇది మనకి ఫ్యాబ్రిక్ కూడా మనకి వీటన్నిటికైతే లైనింగ్స్ ఉంటాయండి. మనకి ఇది వీడియోలో చూస్తుంటేనే తెలుస్తుంది, కొంచెం షైనీగా వస్తుంది. దీనికి వీటికైతే మనకి స్లీవ్స్ ఫ్యాబ్రిక్ అయితే లోపల వస్తుందండి. ప్లెయిన్ వచ్చింది. ఇది ఎల్లో కలర్ దానికి మనం యాడ్ చేయించుకోవాల్సి వస్తుంది. ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా సేమ్, ఫ్రంట్ ఎలా ఉందో బ్యాక్ కూడా అంతే వస్తుంది. అండ్ ఇది కూడా మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఇందులో ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ రెండు ఉన్నాయి. వీటి కాస్ట్ వచ్చేసి మనకి త్రీ నైంటీ నైన్లో వచ్చేస్తాయి. ఇది కూడా ఇది ప్లెయిన్ మనకి పిస్తా గ్రీన్, మన పిస్తా గ్రీన్ కూడా సీ గ్రీన్ లాగా వచ్చేస్తుంది అనమాట. ఇవన్నీ కూడా సైడ్ కట్స్ అయితే వస్తాయండి. అన్నిటికీ లైనింగ్ అయితే మాత్రం ఉంటుంది వీటిల్లో. ఇలా ఉంటుంది. ఇది మొత్తం ప్లెయిన్, కింద వచ్చేసి వర్క్ వస్తుంది అండ్ వర్క్ పార్ట్ దగ్గర వర్క్ వస్తుంది. స్లీవ్స్ వస్తాయి, త్రీ బై ఫోర్త్ వస్తాయి. బ్యాక్ సైడ్ అయితే ప్లెయిన్ వస్తుంది అనమాట. ఇది కూడా సేమ్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్లో వస్తాయండి. ఈ టాప్స్లో ఏంటంటే మనకి ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ ఈ రెండు సైజులు మాత్రమే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం చూపించేవన్నీ కూడా ఆరిఫా బ్రాండ్ పోయిందండి. ఇది వచ్చేసి మనకి పింక్ షేడ్ అండి. పింక్ షేడ్ మీద మనకి చికెన్ కర్రీ వర్క్ అనమాట. సేమ్ కలర్లోనే థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. ఇలా చిన్న చిన్న లీవ్స్ డిజైన్ లాగా వస్తుంది. స్లీవ్స్ అయితే ప్లెయిన్ వస్తాయండి. ఇవి three by fourth. Back side అయితే ప్లెయిన్ వస్తుంది. స్లీవ్స్కి అయితే లైనింగ్ లేదండి ఈ డ్రెస్లో, ఓన్లీ టాప్కి మాత్రమే ఉంటుంది. ఇది మనకి లైట్ కలర్ కదా, ఇది కూడా మనం లైనింగ్ చూసుకోవచ్చు, కింద వరకు కూడా ఉంటుందండి. ఇలా ఉంటుంది. సేమ్ అందులోనే రెడ్ కలర్. ఇది రెడ్ కలర్ మీద మనకి ఇలాగా చిన్న చిన్న చెమ్కీ వర్క్ థ్రెడ్ వర్క్ తోటి వస్తుందండి. ఇలా ఉంటుంది. స్లీవ్స్ అయితే ప్లెయిన్, స్లీవ్స్కి అయితే ఏం వర్క్ లేదు. బ్యాక్ సైడ్ కూడా ప్లెయిన్ వస్తుంది. ఇవన్నీ కూడా సైడ్ కట్స్ వస్తాయండి. సేమ్ దీంట్లోనే వైట్ వైట్ కలర్ మీద మనకి మల్టీ కలర్లో ఇలాగా ఫ్లోరల్ డిజైన్ వచ్చేస్తుంది. ఇక్కడంతా చిన్న బోర్డర్ లాగా వచ్చేసి అండ్ కింద ఇలాగా లేస్ వస్తుందండి బోర్డర్ లాస్ట్లో. స్లీవ్స్ కూడా త్రీ బై ఫోర్త్ వస్తాయి అన్నమాట. అండ్ బ్యాక్ సైడ్ వచ్చి ప్లెయిన్ వస్తుందండి. ఇలా ఉంటుంది. సో వీటిల్లో ఏది తీసుకున్నా కూడా మనకి three fifty plus sorry three ninety nine plus షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇలా ఉంటుంది ఇది.
స్లీవ్స్ త్రీ బై ఫోర్త్ అన్నిటికీ వస్తాయి అన్నమాట. మొత్తం దీని మీద చిన్న చిన్న గోల్డ్ కలర్ది చెమ్కీ వర్క్ వస్తుంది. ఇది ఇంకొకటి అండి. ఇది మనకి పింక్, డార్క్ పింక్ వస్తుందండి. ఇది డార్క్ పింక్ మీద గోల్డ్ కలర్ది థ్రెడ్ వర్క్ అండ్ చెమ్కీ వర్క్ వచ్చేస్తుంది అనమాట. ఇలాగ కంప్లీట్ వర్క్ వస్తుందండి. స్లీవ్స్కి అయితే ప్లెయిన్ వస్తాయి, స్లీవ్స్కి అయితే వర్క్ అయితే ఏముండదు. అండ్ బ్యాక్ సైడ్ కూడా ప్లెయిన్. ఇదైతే మాత్రం జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇది size double X L, X L double X L ఉన్నాయి వీటిలో ఈ టాప్స్లో మాత్రం. ఇది వచ్చేసి కొంచెం మల్టీ కలర్లో వస్తుంది. ఇది కొంచెం డిఫరెంట్ నెక్ పార్ట్ వచ్చేసి ఏంటంటే వీ నెక్ వస్తుంది అనమాట. మనకి ఇలాగా వీ నెక్ టైప్లో వస్తుంది. వర్క్ అయితే ఉందండి, ఎందుకంటే మనకి మల్టీ కలర్ ఉంటానే కనిపించట్లేదు మీకు వీడియోలో. ఇక్కడ చిన్న చిన్న మనకి కుందన్స్, చిన్న పర్ల్స్, మల్టీ కలర్లో పర్ల్స్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ మనకి మల్టీ కలర్ ఉంటాను కనిపించట్లే. అండ్ కింద ఇక్కడ వచ్చేసి మనకి చిన్న ఈ మనకి గవ్వలు అంటాం చూడండి, అలాగా ఫోర్ ఫోర్ యాడ్ చేసి ఉన్నాయి. స్లీవ్స్ కూడా త్రీ బై ఫోర్త్ వస్తాయి. అండ్ బ్యాక్ సైడ్ అయితే మాత్రం ప్లెయిన్ ఉంటుంది. అండ్ ఇది ఇంకొకటి ఎల్లో కలర్లో వస్తుందండి. మనకి ఇప్పుడు అన్ని మ్యారేజెస్ ఉన్నాయి కదా, ఫంక్షన్స్, హల్దీ ఫంక్షన్స్ కానీ అలాంటి వాటికి సింపుల్గా యూజ్ అవుతుంది అనమాట. ఇలా ఉంటుంది కంప్లీట్గా. దీని మీద వర్క్ కూడా వస్తుందండి. స్లీవ్స్కి అయితే ఫ్యాబ్రిక్ లోపల వస్తుంది. మోస్ట్లీ కొన్నిటికైతే స్లీవ్స్ యాడ్ చేసి ఉన్నాయి త్రీ బై ఫోర్త్, కొన్నిటికి షార్ట్ స్లీవ్స్ లోపల ఇచ్చారండి. ఇది ఇంకొకటి, ఈ కలర్ కాంబినేషన్ ఇలా వస్తుంది. దీనికి కూడా చిన్న జరీ లైన్స్ అయితే ఉన్నాయండి మనకి. అండ్ ఇది మనం ఇంతకుముందు వీడియోలో చూపించాము. ఇవి చాలా అంటే చాలా ట్రెండింగ్ అవుతున్నాయి, చాలా సేల్ చేసాం మనము. ఇప్పుడు ఇందులో సింగిల్ పీస్ ఇది ఒక్కటి మాత్రమే ఉందన్నమాట. ఇలా ఉంటుంది. ఇదంతా కూడా మనకి స్ట్రెచబుల్, స్లీవ్స్ కానీ వర్క్ పార్ట్ కానీ మొత్తం కూడా స్ట్రెచ్ అవుతుందండి. షోల్డర్ కానీ స్ట్రెచ్ అవుతుంది. అండ్ ఇక్కడ కూడా మనకి షోల్డర్ ఏదైనా కావాలన్నా కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. కంప్లీట్ వెస్ట్రన్ వస్తుంది, ఇలా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి త్రీ నైంటీ నైన్లో వచ్చేస్తుందండి. అండ్ ఇక్కడ నుంచి చూసేవన్నీ కూడా లాంగ్ ఫ్రాక్స్ అనమాట. లాంగ్ ఫ్రాక్స్ మనం ఇంతకుముందు చూపించినవి తక్కువ, ఒకటే రెండు ఒకటే ఉన్నాయండి, మిగిలిన అన్నీ కూడా కొత్తవి వచ్చాయి. ఇది మనం ఇంతకుముందు చూపించాం కదా. ఇది రెడ్, మనకి గ్రీను అండ్ రామా బ్లూ, ఈ మూడు కాంబినేషన్లో వస్తుంది. వీటిల్లో అయితే సైజెస్ ఉన్నాయండి. X L, double X L, L, M sizes ఉన్నాయి. ఈ లాంగ్ ఫ్రాక్స్ కాబట్టి వీటిల్లో అయితే ఫోర్ సైజెస్ ఉంటాయి అన్నమాట మనకి. ఇలా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి four ninety nine plus shipping. ఇది కంప్లీట్ జార్జెట్ అండి. మనకి లోపల లైనింగ్ కూడా వస్తుంది అనమాట. ఇది చాలా బాగా రన్నింగ్ ఐటమ్ మనకి. ఇందులో బ్లాక్ కలర్లో కూడా వచ్చింది ఇంతకుముందు ప్రీవియస్.
అండ్ ఇది ఒకటి కొంచెం మల్టీ కలర్ పీచ్ కలర్ అయితే హైలైట్ అవుతుందండి ఇందులో, ఇలా వస్తుంది. ఇదైతే మనం సైజు చూస్తుంది, ఇది స్మాల్ సైజ్ వాళ్ళకండి. ఎల్ ఎంఏ ఉన్నాయి ఇందులో, ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ కూడా ఉన్నాయి. L M X L double X L ఈ ఫోర్ సైజెస్ ఉన్నాయి. స్లీవ్స్ కూడా త్రీ బై ఫోర్త్ వస్తాయి. అండ్ వర్క్ పార్ట్ దగ్గర వచ్చేసి మొత్తం కూడా కంప్లీట్ ఇలా వర్క్ వచ్చేస్తుందండి. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి ఫోర్ నైంటీ నైన్ ప్లస్ షిప్పింగ్లో వస్తుంది. ఇది ఇంకొకటి మనకి ఇది ఆనియన్ పింక్ షేడ్ మీద వైట్కి చిన్న చిన్న డాట్స్ వస్తాయండి. అండ్ వర్క్ పార్ట్ వచ్చేసి కంప్లీట్గా ఇలాగా వర్క్ అనేది ఉంటుంది. ఫ్రంటే థ్రెడ్స్ వస్తాయి, మొత్తం నెట్ వచ్చేస్తుందండి. స్లీవ్స్ కూడా త్రీ బై ఫోర్త్. ఇదైతే మనం వీడియోలో చూస్తున్న సైజే ఎక్సెల్ సైజ్ చూస్తున్నాము. ఇందులో కూడా సైజెస్ ఉన్నాయండి, ఫోర్ సైజెస్ ఉన్నాయి. ఇది ఫ్రంట్ కిందంతా కూడా సేమ్ కలర్లో లేస్ వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా సేమ్ వస్తుందండి. ఫ్రంట్ అయితే ఎలా అయితే ఉందో డ్రెస్ బ్యాక్ సైడ్ కూడా అలానే వస్తుంది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి ఫైవ్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్లో వస్తుంది. ఇదైతే మంచి కలర్ఫుల్గా ఉందండి డ్రెస్ అయితే మాత్రం ఇలా వస్తుంది. ఫ్లేర్ అయితే ఇవి లాంగ్ ఫ్రాక్స్ కదండి, కొంచెం ఫ్లేర్ ఉంటాయి అన్నమాట. షార్ట్ వాటికి ఉండవు కానీ లాంగ్ వాటికి అయితే ఫ్లేర్ వస్తాయి. ఇలా ఉంటుంది అనమాట. కిందంతా ప్లెయిన్ అండి. అండ్ వర్క్ పార్ట్లో కూడా వచ్చేసి వర్క్ అంతా కూడా ఇలా వస్తుంది మనకి, ఇలా ఉంటుందండి. స్లీవ్స్ కూడా త్రీ బై ఫోర్త్ వస్తాయి అన్నమాట. బ్యాక్ సైడ్ సేమ్ వస్తుందండి. ఫ్రంట్ ఎలా ఉందో బ్యాక్ సైడ్ కూడా మనకి సేమ్ అలానే వస్తుంది, ఇలా ఉంటుంది. ఇందులో కూడా మనకి ఫోర్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి ఫైవ్ నైంటీ నైన్లో వస్తుంది.
Wait, you trying to do Rachna is up, right? Then so we were like, go for watch paper I did it fast.
And ఇది వైట్, వైట్ కావాలనుకునే వాళ్ళకి కంప్లీట్ ఇది వైట్లో వస్తుందండి, ఇలా ఉంటుంది. ఇది ఫ్లేర్ అయితే చాలా ఎక్కువ ఉంది కింద, ఎందుకంటే కింద అంతా కూడా పిల్స్ పెట్టేసి స్టిచ్ చేశారనమాట. ఇలా ఉంటుంది. స్లీవ్స్ కూడా త్రీ బై ఫోర్త్ వస్తుంది. దీనికి ఏంటంటే సేమ్ ఫ్యాబ్రిక్ తోటే ఫ్యాబ్రిక్ బెల్ట్ వస్తుంది అనమాట. ఇందులో కూడా ఫోర్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి.
So a lot of more time. Like you stop it.
దీని కాస్ట్ వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్లో వస్తుంది.
You also learn languages, right? Yeah.
And ఇది ఇంకొకటి అండి, డార్క్ కలర్. ఇది డార్క్ గ్రీన్ అంటాం కదా, ఆ పిస్తా గ్రీన్లో డార్క్ వస్తుంది. దానికి మనకి వైట్ కలర్ కాంబినేషన్లో లేస్ వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది వర్క్ పార్ట్ కానీ స్లీవ్స్ కానీ, స్లీవ్స్ కూడా మనకి కింద అంతా కూడా ఇలా వస్తుంది. డ్రెస్ కూడా కింద సేమ్ వస్తుంది. బ్యాక్ సైడ్ అయితే కింద ఉన్న వైట్ కలర్ లేస్ అయితే ఉండదండి, ప్లెయిన్ వచ్చేస్తుంది. ఫ్రంట్ మాత్రమే ఇలా వస్తుంది డిజైన్. ఇందులో కూడా మనకి ఫోర్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. దీని కాస్ట్ సిక్స్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్లో వస్తుంది.
ఇదైతే అసలు ఎల్లో చాలా అంటే చాలా బ్రైట్ ఎల్లో అండి. కంప్లీట్ థ్రెడ్ వర్క్ అండ్ చిన్న చిన్న చెమ్కీస్ వస్తాయి అన్నమాట. సేమ్ కలర్ తోటే థ్రెడ్ వర్క్. మనకి దగ్గర నుంచి చూస్తుంటే తెలుస్తుంది కదా మీకు, చెమ్కీస్ కూడా కనిపిస్తున్నాయి వీడియోలో.
That's not go and
చాలా చాలా బాగుందండి ఇది. మనకి పసుపు కలర్, పసుపు షేడ్ ఉంటుంది చూసారా ఎల్లోది, సేమ్ అదే షేడ్లో వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది. స్లీవ్స్ కూడా ఏంటంటే పెద్ద స్లీవ్స్ ఇది. ఇవి కూడా ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా. ఇందులో కూడా మనకి ఫోర్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. స్లీవ్స్కి ఏంటంటే కంప్లీట్ వర్క్ వచ్చేస్తుందండి. ఫ్రంట్ వర్క్ వస్తుంది, బ్యాక్ సైడ్ కూడా వర్క్ వస్తుంది. డ్రెస్ అయితే మాత్రం ఓన్లీ ఫ్రంటే వర్క్ వస్తుందండి, బ్యాక్ సైడ్ మొత్తం ప్లెయిన్ వస్తుంది. ఇందులో ఫోర్ సైజెస్ మనకి అవైలబుల్లో ఉన్నాయండి. దీని కాస్ట్ కూడా సిక్స్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది. అండ్ ఇప్పుడు చూసేది ఇది ఇంకొకటి అండి. ఇది జార్జెట్ అండి, కంప్లీట్గా మెరూన్ కలరు. చాలా అంటే చాలా బాగుంది ఇది. మొత్తం చిన్న చిన్న ప్రిల్స్ తోటి ఇలా కంప్లీట్గా వర్క్ వచ్చేస్తుంది. ఇలా కొంచెం క్రష్ టైప్లో అనిపిస్తుంది అనమాట. ప్రిల్స్ అయితే చాలా చిన్నగా ఉంటాయి. వర్క్ పార్ట్ అయితే ఇది చాలా హెవీగా ఉందండి. మనం కానీ కుందన్ వర్క్ చేయించుకుంటాం కదా, మగ్గం వర్క్, అలా వచ్చేస్తుంది అనమాట. స్లీవ్స్ కూడా బుట్ట చేతులు మనకి, అలానే బుట్ట చేతులు ప్లస్ త్రీ బై ఫోర్త్ వచ్చేసి కింద స్ట్రెచ్ అవుతాయండి. దీనికి ఏంటంటే హిప్ దగ్గర సేమ్ దీని మనకి వర్క్ పార్ట్లో వర్క్ ఏదైతే ఉందో సేమ్ అదే ఫ్యాబ్రిక్ తోటి బెల్ట్ వస్తుంది అనమాట. ఎందుకంటే ఇది ఇంకా కింద అంతా కూడా ప్లెయిన్ కదా, ఇలా వస్తుందండి డ్రెస్. ఓవరాల్గా అయితే లుక్ ఇలా ఉంటుంది. అండ్ ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ అండి ఈ డ్రెస్. ఇందులో కూడా మనకి ఫోర్ సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి మనకి సెవెన్ ఫిఫ్టీ పడుతుందండి. Seven fifty plus shipping charges పడతాయి. అండ్ ఇప్పుడు చూసే డ్రెస్ అయితే మనకి త్రీ పీసెస్ సెట్ అండి. ఇది చాలా బాగుంది. నేను అందుకనే ఒక పీస్ తీసుకొచ్చాను మీకు వీడియోలో శాంపుల్ చూపిద్దామని. కంప్లీట్ గ్రీన్, మనకి లైట్ గ్రీన్ మీద పిస్తా గ్రీన్ మీద డార్క్ గ్రీన్ గ్రీన్ తోటి ఫ్లవర్స్ వస్తాయి. ఈ మొత్తం కూడా త్రీ పీసెస్ సెట్, మొత్తం అంతా కూడా ప్రిల్స్ వచ్చేస్తుంది. అండ్ స్లీవ్స్ కూడా త్రీ బై ఫోర్త్ వస్తాయి. దీనికి ఇక్కడ మనకి బెల్ట్ కూడా వస్తుందండి. ఫ్యా సేమ్ ఫ్యాబ్రిక్ తోటి ఫ్యాబ్రిక్ బెల్ట్ వస్తుంది అనమాట. అండ్ బాటమ్ వచ్చేసి ఇలా లైట్ గ్రీన్లో వస్తుంది. అండ్ చున్నీ వచ్చేసి మనకి ఇలాగా ఫ్లవర్స్ డిజైన్ ఉంది కదా, సేమ్ ఆ ఫ్లవర్స్ డిజైన్లోనే వస్తుందండి. లెంత్ అయితే ఉంది, విడ్త్ అయితే మనకి ఓన్లీ టూ ఫోల్డింగ్స్ వస్తుందండి. లెంత్ అయితే మాత్రం చాలా ఉంది. ఇందులో కూడా మనకి ఫోర్ సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. దీని కాస్ట్ కూడా వచ్చేసి మనకి seven ninety nine plus ship.